ఆలేరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఆలేరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ZPP high school. ఇది చూడండి, స్కూల్లో ఒక నీటి కుంటను తలపించినట్టు మొత్తం గ్రౌండ్ మొత్తం నీరు నిండిపోయింది వర్షంతో. ఈ నీరు బయటికి వెళ్ళే మార్గమే లేదు. నా చిన్నతనంలో ఇదే స్కూల్లో నేను 10వ తరగతి వరకు చదివాను. అప్పుడు వర్షం ఎంత భారీ వర్షం పడ్డా సునాయాసంగా నీళ్లు దిగువకి వెళ్ళిపోయేది. కానీ రాను రాను ఏమైందంటే ఈ గ్రౌండ్లో కొన్ని రాజకీయ వేదికలు కావచ్చు, ఇతర కట్టి డోజర్ యంత్రంతో చదును చేసుకుంటూ చేసి ఇక్కడ మట్టి పోయడంతో నీళ్లు దిగువకు వెళ్ళలేకుండా అయిపోయినాయి. మరి క్రీడలు అనేటివి విద్యార్థులకు మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యానికి ఎంత ముఖ్యం అందరికీ తెలిసిందే. అలాగే రోజు ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎంతోమంది వయసు పైబడ్డ వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని కాపాడడానికి వ్యాయామానికి, వాకింగ్కు వస్తుంటారు. మరి గ్రౌండ్ పరిస్థితి ఏంది? మరి కొంచెమన్నా చొరవ తీసుకొని మున్సిపాలిటీ వారు కావచ్చు, ప్రభుత్వ ఎమ్మెల్యే కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, గ్రౌండ్ను నీరు ఎంత వర్షం పడ్డా సునాయాసంగా రోడ్డు మీద ఉన్న డ్రైనేజీలో పోయేటట్టు ఏర్పాటు చేస్తే ఎంబడి ఆరుతుంది. మళ్ళా నడవడానికి కావచ్చు, విద్యార్థులు ఆడుకోవడానికి కానీ పనికొస్తుంది. చూడండి, మొత్తం గడ్డి, మోకాలకు దిగువ భాగం దాకా నీళ్ళే. ఒకసారి వచ్చి పరిశీలించండి. చూడండి, నీరు మొత్తం ఇక్కడ అదనపు తరగతుల దాకా నిలిచిపోయింది. అలాగే రాత్రి వేళల్లో కూడా మద్యం ప్రియులు ఇక్కడ మద్యం తాగడంతో ఒక అడ్డాగా మారిపోయింది. చూడండి, పోలీసు వారు కూడా తరచూ పెట్రోలింగ్ చేస్తుంటే ఇలా కాకుండా ఉంటుంది. అదే కాకుండా గ్రౌండ్ మొత్తం ఒక అడవిని తలపించినట్టు, ఒక ఉద్యానవనాన్ని తలపించినట్టు గడ్డి మొత్తం ఎట్లా పేరుకుపోయింది చూడవచ్చు. చూడండి, డోజర్ బండి పెట్టడం వల్ల ఇక్కడ అప్పుడప్పుడు ఇక్కడ వల్ల ఇబ్బంది అవుతుంది. మొత్తం ఒక చెరువును తలపించిన విధంగా దూరం చూసిన వాళ్ళకు. అలాగే ఈ పైకా భవనం కూడా అందుబాటులోకి రాకుండా అది అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఇప్పుడంటే డోర్ ఉంది పైకా బిల్డింగ్, కానీ అంతకుముందు ఈ డోర్ కూడా లేకపోయేది. ఈ పైకా బిల్డింగ్ను అందుబాటులోకి తెచ్చి ఈ ప్రాంతంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తే చాలా అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. విద్యార్థులు కావచ్చు, అందరూ వ్యాయామానికి, వాకింగ్ వచ్చేవారు కూడా. దయచేసి తక్షణమే ఈ గ్రౌండ్ను పరిశీలించి సంబంధిత అధికారులు కావచ్చు, అలాగే టీచర్లు కూడా, మీదేం తప్పు లేదు కానీ విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఉన్నతాధికారులకు తెలియజేయాల్సిందిగా. అలాగే స్కూల్ ముందు కూడా మట్టి రాళ్ళు పోయడం వల్ల కూడా చూడండి, రోడ్డు పైన నీళ్లు నిలిచిపోతూ స్కూల్లోకి వెళ్ళే విద్యార్థులకు, బయటికి వచ్చే వారికి కూడా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే లక్షల రూపాయలు పెట్టి డ్రైనేజీ ఇక్కడ నిర్మించారు, కానీ కనీసం ఒక 10 మీటర్ల దూరంలో ఉన్న డ్రైనేజీలోకి వాటర్ రాలేకపోతున్నాయి. మరి ఈ దౌర్భాగ్యం ఎందుకు? మున్సిపాలిటీ వారు కూడా ఇక్కడ మట్టిని డోజర్ బండి పెట్టి మట్టి తొలగించి రోడ్డు పైన వాహనాలకు వచ్చే పాదచారులకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే చూడండి, బండి వాహనం వెళ్ళినప్పుడు ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంది. మరి పిల్లలు స్కూల్ వదిలినప్పుడు కానీ స్కూల్ పోయేటప్పుడు ప్రమాదాలు కూడా పొంచి ఉన్నది కాబట్టి దయచేసి తక్షణమే ఇక్కడ ఇలాంటి ఇబ్బందులను తొలగించాలని కోరుతున్నాను. Bandela Subhash, Aleru.